Friends, welcome to my channel. ఇక రామచంద్రయ్య, శ్యామల, ప్రేమ్, చామంతి వీళ్ళు నలుగురు కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ కళ్ళు మూసుకుని వేడుకుంటూ ఉంటారు. అప్పుడే కొంతమంది రౌడీలు వచ్చి రామచంద్రయ్య నోరు మూసేసి ఇక వెనక నుంచి అయితే వాళ్ళు చూడకుండా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కొంచెం దూరం వెళ్ళాక ఇక రామచంద్రయ్య వాళ్ళ నుంచి విడిపించేసుకుని ఒక్క ఇదుపు ఇదుపుతాడు. దాంతో వాళ్ళ నలుగురు కూడా కింద పడిపోతారు. ఒరే ఎవర్రా మీరు నా జోలికొస్తున్నారు అని రామచంద్రయ్య వాళ్ళని అయితే ఫుల్లుగా అయితే కొట్టేస్తూ ఉంటాడు. ఇక తరువాత వాళ్ళ చేతిలో ఉన్న గొడ్డలిని తీసుకుని ఒక రౌడీ వాడి మెడ మీద పెట్టి, ఒరే చెప్పరా, మిమ్మల్ని ఎవరు పంపించారు అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీ భయపడిపోతూ మమ్మల్ని ఆ జగదీష్ సార్ పంపించారు అని చెప్తాడు. ఆ జగదీష్ గాడు పంపించాడంటే పక్కనే రమాదేవి కూడా ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటాడు. అవును సార్, ఆవిడ కూడా ఉంది అని ఆ రౌడీ చెప్పడంతో వాళ్ళ పని ఇప్పుడే చెప్తాను అనేసి రామచంద్రయ్య వస్తూ ఉంటాడు. మరో పక్కన చామ్, ప్రేమ్ వాళ్ళు కళ్ళు తెరిచి చూసేసరికి రామచంద్రయ్య పక్కన లేకపోవడంతో వాళ్ళు టెన్షన్ పడుతూ, చామ్ నువ్వు అటు సైడ్ వెతుకు, నేను ఇటు సైడ్ వెతుకుతాను అని చామ్ ప్రేమ్లిద్దరూ అనుకుని వాళ్ళు చెరోవైపు వెతుకుతూ ఉంటారు. మరో పక్కన జగదీష్ ఇంకా రమాదేవి కనపడడంతో, ఒరే ఉన్నావా, వస్తున్నాను నీ దగ్గరికి అని ఆ గొడ్డలి తీసుకుని జగదీష్ దగ్గరికి వెళ్ళి రామచంద్రయ్య ఒక్క దెబ్బ అయితే కొడతాడు. దాంతో జగదీష్ అయితే స్పృహ తప్పి కింద అయితే పడిపోతాడు. ఇక వాడి పని చూశాను, నెక్స్ట్ నువ్వే రమాదేవి అని రమాదేవి ఆ గొడ్డలితో కొట్టబోతాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.